Hi friends, welcome to Mammusfood. ఇవాల్టి వీడియోలో Paneer Masala కర్రీ చేస్తున్నానండి. ఈ paneer కర్రీ అంటే ఇష్టపడని వారే ఉండరు కదా. ముఖ్యంగా శాకాహారులు paneer కర్రీ తినాలని చాలా ఇష్టపడతారు. మరి మన ఇంట్లోనే paneer కర్రీని చాలా ఈజీగా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో మన వీడియోలో చూసేద్దాం. నేను ఇంట్లోనే పన్నీర్ను తయారు చేశానండి. ఇంట్లో తయారు చేసినది చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పన్నీర్ని ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. పన్నీర్ని ఎలా తయారు చేయాలో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసేయండి. ఇప్పుడు ఈ paneer ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిపైన కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, తగినంత Salt, Garam Masala వేసి ఇవి ఎక్కువగా కదుపుకుండా ఇలా మెల్లిగా అన్నిటికీ కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ ముక్కలకి ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇది వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న paneer ముక్కలను దీనిలో వేసేసుకోవాలి. ఇవి వేసిన ఒక్క నిమిషం తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టమాటా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 2 టమాటాలను కట్ చేసుకొని వేసేసుకోవాలి. దీంట్లోకి దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలక్కాయ. ఈ యాలక్కాయ వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు paneer ముక్కలు మనకి మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా వచ్చాక ఒక ప్లేట్లోకి వీటన్నిటిని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి దాల్చిన చెక్క, 2 లవంగాలు, బిర్యానీ ఆకు ఒక 2, Stone Flower 2 వేసి ఇవి 2 మినిట్స్ వేగాక ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఇవి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అర స్పూన్ పసుపు, అర స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. దీనిలో అల్లం పేస్ట్కి బదులుగా అల్లం ముక్కలను వేసానండి. ఇలా వేయడం వలన కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ఇది వేగాక ఇందులో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు వేగాక మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని దీనిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కలుపుకొని పేస్ట్ చేసుకున్న వాటర్ని దీంట్లో పోసేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ ఉడికాక ఇందులోకి పెరుగుని మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. మీకు పెరుగు అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేయడం వలన మనకి కర్రీ చిక్కగా వస్తుందండి. ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇందులోకి paneer ముక్కల్ని వేసేసుకోవాలి.
ఈ మరలా ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత దీనిపైన కొత్తిమీర వేసి కలుపుకొని ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ 2 స్పూన్ల వరకు తీసుకోవాలండి. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోకి కసూరి మెతిని చేతితో క్రష్ చేసి వేసుకొని రుచికి సరిపడా Salt వేసి ఒక 5 మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. ఇలా వేయడం వలన మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. paneer అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, paneer masala కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి paneer కర్రీని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ paneer masala కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లోనే పన్నీర్ని రెడీ చేసుకొని ఇలా కర్రీ చేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్నవారు లొట్టలేసుకొని మరీ తింటారు. ఇంట్లో చిన్న పిల్లలకు పెట్టినట్లయితే వదలకుండా తింటారు. చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారండి. దీంట్లో ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ పన్నీర్ని మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళకి కూడా paneer బెస్ట్ ఆప్షన్ అండి. పన్నీర్తో చాలా రకాల వంటకాలు చేసుకోవచ్చు. వీటిని డైట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పన్నీరు రోటీలో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ తినేస్తే చాలా టేస్టీగా, రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మరి ఎలా ఉందో కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.